సోమవారం నుండి ప్రారంభం కానున్న ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. నల్గొండ జిల్లాలో పరీక్షలను పగడ్బందీగా నిర్వహించేందుకు అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు. నల్గొండ జిల్లాలో ఇంటర్ ప్రాక్టికల్ పరీక్షలపై ప్రత్యేక కథనం. ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ పరీక్షలు ఫిబ్రవరి 3 నుండి 22 వరకు జరగనున్నాయి. ఈ పరీక్షలకు నల్గొండ జిల్లాలో ద్వితీయ సంవత్సరం సైన్స్ విద్యార్థులు 14,000 మంది, వొకేషనల్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సరం విద్యార్థులు కలిపి 2,800 మంది హాజరు కానున్నారు. జనరల్ విద్యార్థులకు 85 పరీక్షా కేంద్రాలను, వొకేషనల్ విద్యార్థులకు 22 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. పరీక్ష ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి 12 గంటల వరకు ఒక సెషన్, మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు మరో సెషన్ చొప్పున రోజుకు 2 సెషన్లలో పరీక్షలు నిర్వహించనున్నారు. ఒక్కో బ్యాచ్లో 25 మంది చొప్పున పరీక్షలకు హాజరు కానున్నారు. పరీక్షలను పగడ్బందీగా నిర్వహించడానికి పరీక్షా కేంద్రాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. జిల్లా కలెక్టర్ చైర్మన్గా, జిల్లా ఇంటర్ విద్యాధికారి కన్వీనర్గా ఇద్దరు సీనియర్ ప్రిన్సిపల్స్, ఒక సీనియర్ లెక్చరర్లతో డీఈసీ కమిటీని ఏర్పాటు చేశారు. పరీక్షలలో ఎలాంటి అవకతవకలు జరగకుండా 2 ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలను ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాలలో విద్యుత్ అంతరాయం లేకుండా చూసేలా విద్యుత్ అధికారులకు, అలాగే పరీక్షా వేళలకు అనుగుణంగా బస్సులు నడిపేలా ఆర్టీసీకి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. నల్గొండ జిల్లాలో ఇంటర్ ప్రాక్టికల్ పరీక్షలను పగడ్బందీగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని, విద్యార్థులు సకాలంలో పరీక్షలకు హాజరై ప్రశాంతంగా పరీక్షలు రాయాలని జిల్లా ఇంటర్ విద్యాధికారి దస్రు నాయక్ సూచించారు.
ఫిబ్రవరి 3 నుండి 22వ తారీఖు వరకు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ జిల్లా వ్యాప్తంగా కండక్ట్ చేయబోతున్నాము. అన్ని ఏర్పాట్లు చేసినాము. అదేవిధంగా నిన్న గౌరవ కలెక్టర్ మేడం దగ్గర కోఆర్డినేషన్ మీటింగ్ కూడా మనం నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాక్టికల్ కోసం ఒక DEC, district examination committee, DIO convener, collector madam chairman, అదేవిధంగా డిఈసి మెంబరు ఇద్దరు senior principal, Sridevi principal Devarakonda girls, అదేవిధంగా ధనరాజ్ చింతపల్లి ప్రిన్సిపాల్, అదేవిధంగా ఒక lecturer, senior most lecturer Ismail గారు బాయ్స్ కాలేజీ లెక్చరర్గా మనం డిఈసి డిస్ట్రిక్ట్ ఎగ్జామినేషన్ కమిటీ మెంబర్గా నియమించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాక్టికల్ పర్యవేక్షించడానికి 2 ఫ్లయింగ్ బృందాలు కూడా మేము ఏర్పాటు చేయబోతున్నాము. అదేవిధంగా జనరల్ సెంటర్లు 85 సెంటర్లు ఉన్నాయి. అదేవిధంగా వొకేషనల్ సెంటర్లు 22 సెంటర్లు, మొత్తం 105 సెంటర్లు ప్రాక్టికల్ ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నాము. ఈసారి ప్రత్యేక మార్పు ఏంటంటే జిల్లాలో అన్ని ప్రైవేట్ కళాశాలల్లో సీసీ కెమెరాలు కంపల్సరీ అన్నమాట, గమనించవలసిందిగా కోరుతున్నాము. సీసీ కెమెరాలు ప్రతి ల్యాబ్లో రెండు రెండు కెమెరాలు కంపల్సరీ. అదేవిధంగా ఎంట్రన్స్ దగ్గర ఒక కెమెరా అనేది కంపల్సరీ. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కావచ్చు, గవర్నమెంట్ సెక్టార్ అంటే tribal welfare, social welfare, minority welfare, కేజీబీవీలకు మా గౌరవ సెక్రటరీ కృష్ణ ఆదిత్య గారు మా ఇంటర్మీడియట్ తరఫున గవర్నమెంట్ సెక్టర్ జూనియర్ కళాశాలలో మేమే ఫిట్ చేయబోతున్నాం సీసీ కెమెరాలు. కాబట్టి ప్రైవేట్ కళాశాలలు మాత్రమే వాళ్ళు ఫిట్ చేసుకోవాలి. మేము కంపల్సరీ తూచా తప్పకుండా ప్రతి ల్యాబ్కు 2 కెమెరాలు, ఎంట్రన్స్ దగ్గర ఒక కెమెరా. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో బస్సులు నడపడానికి కూడా ఆర్టీసీ వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. గ్రామీణ ప్రాంతాల నుండి మండలానికి, మండలం నుండి జిల్లా కేంద్రానికి విద్యార్థులు తరలించడానికి ప్రాక్టికల్ ఎగ్జామ్ అటెండ్ కావడానికి కూడా ఆర్టీసీ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది.